Welcome to Prudhve TV. నీళ్లు ఇవ్వకుంటే మూకుమ్మడిగా సస్తం. పురుగుల మందు డబ్బాలతో రైతుల నిరసన. యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండలం జానకీపురంలో బిక్కేరువాగులోకి నీళ్లు వదిలితేనే పంటలు చేతికి వస్తాయని, లేకుంటే తమకు చావే శరణ్యమని పురుగుల మందు డబ్బాలు పట్టుకొని నిరసన తెలిపిన రైతులు.
ఏం మనం ఏం వచ్చేరకలేదు, ఎక్కడ ఆదిరకలేదు, వీటి బోరు లేవు మాకు. ఏట్ల బోరు కొరకు మేము ఇవన్నీ పెట్టుకున్నాం. మీరు చెప్పింది అదొరకు చెప్పకుండా బాగుండు. మీరు చెప్పి మమ్మల్ని ఇది మోసం చేయనట్టు నాటు పెట్టుకుని ఆశపడి నాటు పెట్టి ఇప్పుడు 5 ఎకరాల దాకా పెట్టుకున్నా.
ఆశ పెట్టి నాటు పెట్టుకున్నాం.
ఇప్పుడు నేను ఏం లేదు, నేను ఇప్పుడు ఎటు పోవాలి, ఏం కావాలి?
ఎటు పెట్టి మళ్ళీ ఒకసారి నీళ్ళు వదిలిపెట్టాలి మాకు. నీళ్ళు వదిలిపెట్టి
4 సార్లు నీళ్ళు వదిలిపెడితేనే మేము బతాం 4 రోజులు.
తాటిపాల బాట దాకా నీళ్ళు వచ్చేటట్టుగా మళ్ళీ వదిలిపెట్టుండ్రి. అట్లయితేనే మేము ఏమైనా బసాయిస్తాం, కానీ లేకపోతే మాకు ఇక సావే దిక్కు.
ఏం లేదు.
ఎమ్మెల్యే గారు మీరు కూడా రైతే కదా, రైతు బాధ మీరు అర్థం చేసుకొని మా
ఎమ్మెల్యే గారు మీరు కూడా అర్థం చేసుకోవాలి మా రైతుల బాధ.
మీరు కూడా ఒక రైతే కాబట్టి బాధ అర్థం చేసుకొని మా పంటను కాపాడాలని మేము ఆశిస్తున్నాం. మీ అందరికీ దండం ఎమ్మెల్యే గారికి.
ముఖ్యమంత్రి గారి దృష్టికి పోవాలి,
ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా పోవాలి. మీరు పెట్టామని కాదు,
గత ప్రభుత్వంలో బాగుండే.
అదే గత ప్రభుత్వంలో వాళ్ళు అడ్డవదడం వాళ్ళన్నా నీళ్ళు తీసి పెట్టి అన్ని చేసారు. రైతు
గౌరవమైన తుంగతుర్తి శాసనసభ్యులకి మరి మందుల సామేల్ గారికి దండాలు. మా జానకపురానికి మొత్తం వాగు పక్కనే వర్షాలు ఎండిపోతున్నాయి. ఇప్పటికీ 2 మాటల మరి పెద్ద పాఠశాలకే వచ్చి ఆగిపోతున్నాయి. 200 ఎకరాలు ఒక 100 మంది రైతులు బాగా నష్టపోతున్నారు. మొత్తం పంట మొత్తం ఎండిపోయింది. మీరు చూత చేతికి వచ్చిన పంట నష్టం అయిపోతుంది. మీరు చూత రైతే సార్, మీరు చూత మన అధిష్టాన దృష్టి తీసుకుపోవాలి. మాకు మీరే ఆదుకోవాలి. 2 చేతులు వేసి దండం పెడుతున్నా సార్. దయచేసి అందరికీ జర మీరు చూత రైతు బిడ్డలే కాబట్టి మీరు చూత జర మమ్మల్ని ఆలోచించి జర ఒకసారి ఇచ్చి పెడితే మేము చూత కొద్దిగా అన్నం తినగలుగుతాం, లేకపోతే ఆత్మహత్య ఉంటుంది, మందు పోసుకొని వస్తాం సార్. జర మీరే పెద్ద జర చేసుకోవాలి సార్. జర
ఇప్పుడు వదిలిపెట్టినట్టే అదే విధంగా ఇంకొక 5 రోజులు వదిలిపెట్టాలని
వదిలిపెడితే మాకు జర ఆదరవు అవుతుంది, కిందికి రావాలి.
రోజులు వదిలిపెట్టాలని కోరుకుంటాను శాసనసభ్యుని మందుల సామేల్ సార్ను. ఇంకొక 5 రోజులు కంపల్సరీ మాకు వదిలిపెట్టాలి, లేకపోతే మా పంటలు మొత్తం ఆగైపోయే కాడికి వచ్చింది. మీరు పెద్ద పెద్ద దిక్కు మీరే మాకు. మీరు సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోవాల్సిన అవసరం కూడా ఉంటుంది ఈ సందర్భంగా. ఎందుకంటే మేము ఎకరానికి ఒక 25-30 వేలు దానిక పెట్టుబడి పెట్టుకున్నాం. ఒక్కొక్కరు ఇప్పుడు 1,00,000 రూపాయలు 2 లక్షల దాకా పెట్టుబడి పెట్టుకున్నాం. కాబట్టి మీరు కంపల్సరీ నీళ్లు ఒక 5 రోజులు 6 రోజులు వదిలిపెట్టి మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటాను.